హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా తిరుపతి నుండి వచ్చే రోజు ప్రొద్దుట ఇట్లా టెంపుల్ ముందుకు వెళ్ళినాం అనమాట. సిక్స్ ఓ క్లాక్కి. ఎంత చక్కగా ఉంది చూడండి మబ్బుతోని. అంటే మేము వెళ్ళింది థర్టీన్త్ రోజు అనమాట. మా సేవ అయిపోయినాక ఒకసారి వెళ్దామని చెప్పేసి టెంపుల్ ముందుకు వెళ్ళినాం. మంచు మాత్రం ఇట్లా పడుతుంది. మేము రోజు చక్కగా చూసినాం అనమాట టెంపుల్ ముందుకు వెళ్ళి, చాలా బాగా అనిపించింది. సో వచ్చేసి మొత్తం రెడీ అయిపోయి ఇంకా కిందకి దిగేసిన, వర్షం పడుతుందన్నమాట. అందుకోసమని కిందకు వచ్చేసి మా సేవ అయిపోయి అన్నీ మొత్తం ఆ కీస్ అవన్నీ అప్పచెప్పేసి ఇంకా కిందకు వచ్చేసినాం. కింద టెంపుల్ చూద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే మేము ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినాం అనమాట. ఇస్కాన్ టెంపుల్ చాలా పెద్దగా ఉంది, ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. అందరు ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది అని చెప్పి అందరూ అంటా ఉంటే ఎక్కడ ఉందో మాకు తెలియదు. సో డ్రైవర్తో మాట్లాడుకొని వ్యాన్లో వచ్చినాం అనమాట. ఇది కాళీయమర్దనం చూడండి ఎంత పెద్దగా ఉందో కదా. సో కొంచెం మెల్లగా పర్మిషన్ తీసుకొని ఇక్కడ నుండి తీసిన, లోపల తీయనియట్లేదు. ఒక ఫోటో దిగినాం మెల్లగా, చాలా బాగుంది. రాధేశ్యామ్ మంచిగా అష్టభార్యలతో చక్కగా ఉన్నాడు. ఇంకా బయటకు వచ్చేసినాము. వచ్చాక ఇట్లా స్టాల్స్ ఉన్నాయి, అన్ని స్వీట్స్ అయ్యి అన్ని పెట్టి అమ్ముతుంటే అవి కూడా కొనుక్కున్నాము. ఇంకా తర్వాత ఫొటోస్ దిగ తులాభారం ఇక్కడ. సో ఆ తులాభారం పెట్టిండ్రు. ఇంకా ఫొటోస్ దిగాలంటే బయట దిగాలన్నమాట. ఇంకా బయటకు వచ్చేసిన మొత్తానికి చాలా పెద్ద టెంపుల్, డొనేషన్ ఇచ్చేవాళ్ళు ఇవ్వచ్చు అని చెప్పేసిండ్రు. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు రాసిండ్రు కానీ మేమేమీ రాయలేదు. ఒక బుక్ మాత్రం తీసుకుంది మా చెల్లెలు. సో అంతే. ఇంకా ప్రసాదం మాత్రము అంటే పెసరపప్పు పొంగల్ పెట్టేసి చాలా బాగుంది, మొత్తం నెయ్యితోని. ఇంకా తినేసినాము. ఇంకా ఏదో మామూలుగా తీసినాను, ఇట్లా వచ్చేసింది. ఇంకా పద పదండి పదండి అని ఇంకా ఫాస్ట్గా వచ్చేసినాం. ఇంకా ఎందుకంటే మాకు డ్రైవరు ఆ టెంపుల్ చూపిస్తా అన్నాడు అనమాట ఫోర్ లోపు. అప్పటికి టూ అవుతుంది, అందుకోసం అని ఇంకా ఫాస్ట్గా నడవండి అని చెప్పేసి అన్నాను. ఏదో మామూలుగా ఇట్లా పట్టేసిన వెనకాల మా మాగే అంగే వస్తున్నారు చూడండి అందరూ. కొంచెం వర్షం పడుతున్నా మా జయ హాయ్ అని చెప్తుంది. ఇంకా ఒక్కొక్కరు ఫొటోస్ దిగుతా అట్లా తిప్పేసినాం అనమాట. ఇంకా ఈ పిన్ని నేను ఒకటి దిగినాం. ఇంకా తర్వాత కపిల తీర్థం వచ్చినాం అనమాట. టర్నింగ్ మీద చూడండి నంది ఎంత పెద్దగా ఉందో. కపిల తీర్థం మేము ఎన్నిసార్లు వెళ్ళినాం కానీ అసలు ఎప్పుడు వెళ్ళలేదు. కపిల తీర్థం మాత్రం చాలా బాగుంది. తిరుపతి వెళ్తే తప్పకుండా చూడాల్సిన ప్లేస్ కపిల తీర్థం అనమాట. ఎంత బాగుందంటే అసలుగా చెప్పనలవి ఉండదు, అంత బాగుంది ఆ సీనరీ. అది పైనుండి వాటర్ పడుతూ ఉంటాయి అన్నమాట. తిరుమల పైనుండి కొండల నుంచి వాటర్ పడుతూ ఉంటాయి. ఆ వాటరు ఇక్కడ కపిల తీర్థంలో పడుతుంటాయి అన్నమాట, కోనేరులో. సో సైడ్కి ఇట్లా చక్కగా తోరణాలు అవి కొంచెం గార్డెన్ లాగా చేసిండ్రు ఫొటోస్ దిగే వాళ్ళ కోసం. ఇంకా ఇది చూడండి బాగుంది కదా. సో ఇదే ఫస్ట్ నేను వెళ్ళడం కపిల తీర్థం. కపిల తీర్థం దగ్గర ఉంటుంది, మూడు కిలోమీటర్లే, కానీ ఎప్పుడు వెళ్ళలే. ఒక టెన్ రూపీస్ తీసుకొని తీసుకెళ్ళే వాళ్ళు అనమాట. అందరూ ఆటో వాళ్ళు అంటే ఏం వెళ్తారులే ఏముందో అని చెప్పేసి అనుకున్నాను, కానీ మొన్న టీవీలలో వీడియోలలో వరదలు వచ్చినప్పుడు చూపిస్తా ఉంటే చాలా బాగుందన్నమాట. అందుకే వెళ్దామని చెప్పేసి ఇక వెళ్ళినాము. ఇంకా అభయహస్త ఆంజనేయ స్వామి ఫస్ట్ ఉన్నాడు. అందరం వెళ్ళి ఆయన ఆశీర్వాదం తీసుకొని తిలకధారణ చేసి చక్కగా వచ్చేసినాం. ఇంకా తర్వాత ఇక చూడు కొందరు ఫొటోస్ దిగే వాళ్ళు దిగుతున్నారు. పార్క్ కూడా చాలా బాగుంది, కానీ ఇక వెళ్ళలేదు, మాకు టైం లేదనమాట. అనుకున్న టైం కదా, ఆ లోపే ఫోర్ వరకే టైం అన్నారు, కానీ అక్కడ మాకు టెంపుల్స్లలో కొంచెం లేట్ అయ్యేసరికి ఏమనలేదు. కానీ ఆయన చెప్పిన టైంకు మనము వెళ్ళాలి కదా అని చెప్పేసి వెళ్ళేసరికి ఇక్కడ ఏమైందంటే అభిషేకం అని మాకు దర్శనాలు నిలిపేసిండనమాట. అందుకోసమని కొంచెం లేట్ అయింది. ఇంకా పిల్లలందరూ అంటే మీరు జపాలి వెళ్ళిండ్రా జపాలి వెళ్ళిండ్రా అని కొందరు పిల్లలు అంటున్నారు. వెళ్ళినాం నాన్న చాలా బాగుంటుంది అంటే, ఇది కాదు ఇంకా అది ఇంకా చాలా బాగుంటుంది అది చూడాల్సిందంటే మేము <laughs> వెళ్ళినాం నాన్న అని చెప్పేసినాము. జపాలి చాలా బాగుంటుంది కదా, పచ్చదనంతో చక్కగా న్యాచురల్గా ఇట్లా ఫారెస్ట్లో వెళ్ళినట్టు అనిపిస్తుంది అనమాట. సో అదే ఫీల్ ఇక్కడ కపిల తీర్థంలో కూడా ఉంది. ఆ కొండ మీద నుంచి నీళ్ళు పడుతున్నాయి, పక్కకి ప్రాకారం నుంచి నడవడానికి అనమాట. కోనేరు పక్కకి ఇటు పక్కకి అటు పక్కకి ప్రాకారం పెట్టేసిండ్రు నడవడానికి దారి. ఇంకా గోపూర ఊతున్నారు. ఈ సౌండ్ చాలా బాగుంది, కాకపోతే నేను వాయిస్ తీసేసినాను, ఎందుకంటే బయట సౌండ్స్ కూడా పడ్డాయి కొంచెం, అందుకే డిస్టర్బెన్స్గా ఉంటే తీసినాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి స్నానం చేసే వాళ్ళు అందరు చేస్తున్నారు. ఆ జలధార కింద పైనుంచి నీళ్ళు వాటర్ పడుతున్నాయి. ఇంకా చక్రం చూడండి ఎంత బాగుందో స్వామివారిది. ఇంకా మేము స్నానం అయితే చేయలేదు, మామూలుగా ఇట్లా వెళ్ళి ఒక్కసారి ఇట్లా జరిగేసి వచ్చినాము, తల మీద నీళ్ళు పడ్డాయి అంతే. అప్పటికే వర్షంలో అందరం తడిసిపోయినాం. బట్టలను తడిస్తే ఎట్లా మళ్ళీ తెల్లవారితే ట్రైన్ మేము ఎక్కడ ఉంటాం, ఇంకా రూమ్ అది ఎత్తుక్కోలే కిందకు వచ్చినాక. అందుకోసమని ఇంకా మేము ఎవరం అట్లా ఉన్నాము, ఇట్లా నీళ్ళు చల్లేసుకొని వచ్చేసినాము. మా గ్యాంగ్ అంతా గ్రూప్ ఫొటోస్ దిగిండ్రు అందరూ, దిగుదాం దిగుదామని చెప్పేసి తలా ఒక ఫొటోస్ దిగిండ్రు, అందరికీ తీసినాను అనమాట గ్రూప్ ఫోటోలు. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది, స్టార్టింగ్ నుంచి ఇట్లా కనపడుతుంది అనమాట. ఆ రోజు మేము వెళ్ళిన రోజు పౌర్ణమితో కూడిన సోమవారం వచ్చేసింది, అభిషేకం అంట. అందుకోసమని ఇక ఆగమంటే ఆగినాం. ఇంకా పక్కకేమో నైట్ ఇటు పక్క నుంచి నడిచి వచ్చేసరికి నాగశిలలు ఉన్నాయి, ముంత మట్టి ముంతలు పెట్టిండనమాట. ఎవరికి వాళ్ళు నీళ్ళు పట్టుకొని అభిషేకం చేయడము. ఇక్కడ చాలాసార్లు మనకు టీవీలలో కూడా కనపడుతుంది, నా నాగల పౌర్ణమికి సంబంధించి కార్తీక పౌర్ణమి రోజు ఇట్లా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ, ఒక జాతర లాగానే ఈ చెట్టు కింద.
ఎప్పుడు కానీ. ఇంకా మేము కూడా వెళ్ళినాం. వెళ్ళి ఇక దాంతో తీసుకొని రేణుక బుడ్డమ్మ ఆడినప్పుడు ఆడింది కదా మా చే ఉమా, మా పిన్ని కూతురు వల్ల పెద్దనాన్న కూతురు అనమాట తను, చిన్న పిన్ని కూతురు మా ఉమ అనమాట, చెల్లి అంటున్నాం కదా అట్లా. ఇంకా నేను కూడా అభిషేకం చేసుకున్నా, తల ఒక ముంత పట్టేసుకొని. అవి కొంచెం పక్కకు పడినాయి చూడండి, మా కళ్ళద్దాలన కూడా గుడ్డేశం అయిపోయింది, వర్షం పైనుంచి పడుతుంది. ఇంకా అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసినాం కదా, నిన్న సండే కదా. ఇంకా సండే రోజు ఏం పని అంటే కొంచెం లేట్గానే లేచినాం, ఇంకా సండే కదా అని చెప్పేసి. మా కోతులు ఇద్దరు ఆడుతున్నారు, మా మనవాళ్ళు ఇద్దరు. ఇంకా ఎక్కడ పని అక్కడే ఉంది. మా ఊరేమని బయట కట్టేసిన వాళ్ళు ఆడుతూ ఉంటే ఇది అరుస్తూ ఉందన్నమాట, అందుకోసమని <laughs> బయట కట్టేసి పెట్టినాము. ఇంకా ఇదేమో చికెన్ తెచ్చుకున్నాం అనమాట, కోడిని కోసుకున్నాం. కోడిని కోసి చికెన్ అంతా బోన్లెస్ తీసినాము. మా పెద్ద ఆమె నాకు పచ్చడి పెట్టి ఇవ్వమ్మ అంటే ఇక బోన్లెస్ అంతా తీసి పెట్టినాము. ఒక కిలో బాగా అవుతుంది కావచ్చు. చక్కగా ఉప్పు నీళ్ళలో కడిగేసి కొంచెం ఆరబెట్టిన అనమాట సన్ రైజ్కి. అట్లా పెట్టేస్తే వాటర్ అంతా కారిపోయింది. కారిపోయినాక అట్లా సన్ రైజ్కి పెట్టినాను అనమాట, దూరం దూరం అనేసి కాసేపటికి మా అవుతుంది కదా అని చెప్పేసి. చూడండి సన్ రైజ్ ఎంత బాగా పడుతుంది కదా. ఇంకా మిగతా ఏమో కొన్ని బోన్స్ ఉన్నాయి, పీసులు పీసులు కట్ చేసినాం కర్రీకి ఒక హాఫ్ కేజీ అంతా. మిగతాది మా ఊరి అమ్మకు నెక్ పీసులు అవి ఏమో మా ఊరి అమ్మకు, అది అది మాకన్నమాట. అన్నం కూడా వండుతున్నాను. ఆకలేస్తే ఆకలేస్తే అరుస్తూ ఉన్నారు అనమాట వీళ్ళు, ఆకలి ఆకలి అని పొద్దు పొద్దున్నే. అందుకోసమని ముందు బియ్యం పెట్టేసిన అన్నం, ఇంకా పచ్చడి అదే వేసుకొని తింటారు, కూర అవసరం లేదు కానీ అన్నం వండేసిన. టిఫిన్ చేసిండ్రు ఆల్రెడీ, కానీ అరుస్తూ ఉన్నారు. అప్పటికి లెవెన్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. కొంచెం ఇక చెద్దర్లు అయ్యి ఉతుక్కోవడము ఆ పని ఎక్కువైందనమాట. ఇవి అవి సర్ద అన్నీ నీట్గా చేసుకునేసరికి చాలా టైం పట్టింది. దుమ్ము దుమ్ము ఉండేదన్నమాట. అవన్నీ ఉతికేసిన, ఉతికినా ఉతికినట్టు కొన్ని ఎండేస్తున్నాము, కొన్ని ఏమో ఆరని ఇట్లా వేసిన అనమాట. ఇంకా షెడ్ కూడా సర్దుకోవాలి, అది కూడా సర్దుకోవాలి, కొంచెం కొంచెం సర్దుతున్నాను. ధనియాల పొడి ఒకటి అయిపోయింది, ధనియాల పొడి కూడా చేసుకున్నాను అనమాట. చల్లారే వరకు ఆపినాను. ఇగో చికెన్ వండేసిన, అట్లా పీసులు పీసులు ఇంకా కొంచెం దగ్గర అయితే సరిపోతుంది అని చెప్పేసి ఇక అది ఉడికిచ్చిన అనమాట. నల్లకు చారు చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ పని ఇటు అవుతున్నది, ఎవరి పనులు వాళ్ళకే అనమాట. ఫాస్ట్గానే అయిపోయింది పని, లేట్గా లేసినందుకైనా. ఇక ఉల్లిపాయలన్నీ తరిగి పెట్టింది మా సోని. టమాటా కట్ చేసుకుంటాను తనకు, తను ఏం తినదు కదా, శాకాహారి కాబట్టి. ఇంకా ఈ పెద్ద ఆమెనేమో చేపలు కడుక్కుంటే చేపలు తీసుకెళ్తా అంటే చేపలు కూడా తెచ్చుకుంది. ఇంకా వాడు ఆడుతున్నాడు మనవాడు, ఇంకా వాడు చిన్నోడు, పెద్దోడు పోయిండు ఇంకా లోపల టీవీ చూస్తూ ఉంటాడు. ఇంకా ధనియాల పిండి పట్టుకున్నాను. ఇంకా ఇంకా చికెన్ అయిపోయింది చూడండి, అట్లా అంతే వండేసినాను ఇక అట్లా కొంచెం దగ్గరగాని అన్నం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ చేపలు కడిగి పెట్టేసుకున్నాను. ఇదేమో మా సోనిది ఏంటంటే పన్నీర్ బఠానీ టమాటా వండినాను అనమాట తనకి.
తినదు కాబట్టి కొంచెం దానిలో కొంచెం కొత్తిమీర వేసి కొంచెం ధనియా పొడి, కొంచెం గరం మసాలా వేస్తే తనకు కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి పన్నీర్ తెప్పించి వండేసిన అనమాట. ఒకసారి పన్నీర్ తెస్తే రెండుసార్లు అయింది అనమాట. ఇట్లా మేము మేము ఏదన్నా చేపలు చికెన్ తెచ్చుకున్నప్పుడు ఆమెకు పన్నీర్ వండేస్తాను నేను ఎప్పుడు కానీ. సో అట్లాగే వండేసినాను పన్నీర్ను ఆమెకి. అది కొంచెం గరం మసాలా వేసి తీసి పక్కకు గిన్నెలో పెట్టేసిన, మూత పెట్టేసి. ఇంకా చేపలు కూడా కడిగి చక్కగా ఉప్పు కారం పెట్టేసిన, పెద్ద గిన్నె పెట్టేసి వండిన. ఇక ఇది ఇదేమో చికెన్ ఆరింది కదా, కొంచెం పెద్ద కడాయి పెట్టేసి ఆ చికెన్ కూడా వేపుకోవడానికి పెట్టినాను అనమాట. ఇందులో అయితే ఒక మూడు సార్లు వేస్తే సరిపోద్ది అని చెప్పేసి పెద్ద కడాయి పెట్టుకున్నాను. అది కూడా కొంచెం ఇక ఇవన్నీ పనులు అయ్యేసరికి ఒక మూడు అయిపోయింది, నాకు బాగా అలసిపోయినట్టు అయిపోయింది. చికెన్ చూడండి అట్లా ఉంది. సో ఇదండి వీడియో సింపుల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. సో ఇక్కడ నుంచి వస్తాయి ఇంకా చాలా ఉన్నాయి వీడియోస్ తిరుపతి కానీ పెడతాను కొంచెం కొంచెం. ఇంకా ప్రస్తుతానికైతే ఈరోజు మాత్రం ఇదే వీడియో. సో ఖాళీగా ఉన్నాను కాబట్టి కొంచెం మెల్లగా ఎడిటింగ్ చేసుకొని వీడియో పెడుతున్నాను. ఇంకా ఇక మొత్తం చికెన్ పచ్చడి చేసింది అంతా పెట్టలేదన్నమాట, ఎందుకులే అని చెప్పేసి ఇక ఇది మాత్రమే పెట్టేసిన. ఇదండి వీడియో. Thank you.